కార్యక్రమాల వైపుకి వెళ్ళేటట్టు.
హ్మ్.
ఇందులో పార్టీని విలీనం చేస్తారా లేదంటే పార్టీ ఇట్లాగే ఉంచుతా చేస్తారా ఇది పక్కన పెట్టి తను జాతీయ రాజకీయాల వైపుకి వెళ్తే క్యాబినెట్ ర్యాంక్ అంటే కనుక ఇక్కడ సీఎంతో సమానం కదా అక్కడ, ఆ రూట్లోకి ఇప్పుడు రాజ్యసభ సీట్ ఏదైనా తీసుకుని అటు చేస్తారా
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
లేదు అంటే అది ఒక్క కోణం నాకు అనిపించిన ఫీలింగ్.
హ్మ్. హ్మ్.
లేదు అంటే కనుక జాతీయ స్థాయిలో మోడీ నోటీసులో పడతా ఉంటే ఆ బలం అట్లా కంటిన్యూ అవుతూ ఉంటే ఇక్కడ తన రాజకీయ వ్యూహాలు రచించడం అంటే jagan ని దగ్గరికి రానియకుండా చేయాలంటే మనకి పవన్ కళ్యాణ్ అయితే కరెక్ట్ ఆ రాష్ట్రంలో.
హ్మ్.
ఎందుకంటే ఇప్పటికి కూడా వాళ్ళేమి jagan నేను తొక్కట్లేదు. ఇప్పుడు వీళ్ళు కోరుకుంటోంది ఏంటి, jagan ఏదో కేసులో పడే జైల్లో పడేసేసి అతన్ని రాజకీయాలకి అనర్హుణ్ణి చెయ్యాలి అన్నది వీళ్ళ కోరిక.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అంటే తాము చేయలేరు వీళ్ళు,
హ్మ్. హ్మ్.
తొక్కడం కేంద్రం చేత తొక్కించాలన్నది వాళ్ళ ఉద్దేశం.
హుహు. హ్మ్. అదే. అవును.
అప్పుడు కేంద్రం ఇక్కడ ఒక ఆల్టర్నేటివ్గా వాళ్ళకు బలమైన ఓట్ బ్యాంక్ ఉందంటే అట్టా చేస్తుంది, ఆ పనేదో మనం చేసి పెడితే పోతుంది కదా అన్నటువంటి ఆలోచన కూడా అయి ఉండొచ్చు.
హ్మ్. మేబీ అదే అయ్యుండొచ్చు.
చూడాలి అది.
రైట్. రైట్. చూద్దాం మొత్తానికి పవన్ కళ్యాణ్.